అబద్ధాలు ఆడటానికి కూడా కాస్త సిగ్గుపడాలి. పార్లమెంట్లో ఏం మాట్లాడినా రక్షణ ఉంటుంది అని నోటికి వచ్చిన అబద్ధాలు ఆడకూడదు. ఇవి రాహుల్ గాంధీని ఉద్దేశించి కొంతమంది మేధావులు చేస్తున్నటువంటి కామెంట్స్. ప్రతిపక్ష నేతగా మొట్టమొదటిసారిగా గత వారం పార్లమెంట్లో మాట్లాడుతూ సైనిక దళాలలో ప్రవేశం కొరకు మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అగ్నివీర్ స్కీమ్ చాలా చెత్తది. అగ్నివీర్లు ఎవరైనా సర్వీస్ కాలంలో చనిపోతే వారికి ఏ రకమైన పరిహారం అందదు అంటూ ఎంత పెద్ద అబద్ధం ఆడారో మనం అందరం చూసాం. దీనిపై ఇండియన్ ఆర్మీ కూడా వివరణ ఇచ్చింది. అగ్నివీర్ అజయ్ కుమార్కు పారితోషికాలపై స్పష్టత ఇస్తున్నామని చెబుతూ విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన అగ్నివీర్ అజయ్ కుమార్ బంధువులకు పరిహారం చెల్లించలేదని సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వచ్చాయి. అయితే అగ్నివీర్ అజయ్ కుమార్ చేసిన అత్యున్నత త్యాగానికి భారత సైన్యం సెల్యూట్ చేస్తున్నట్లుగా ఉద్ఘాటించింది. పూర్తి సైనిక లాంఛనాలతో అతనికి అంత్యక్రియలు జరిగాయని కూడా వివరణ ఇచ్చింది. అంతేకాదు, చెల్లించాల్సినటువంటి మొత్తంలో అగ్నివీర్ అజయ్ కుటుంబానికి ఇప్పటికే 98,39,000 రూపాయలు చెల్లించాము. ఆ సొమ్ము కాకుండా అగ్నివీర్ స్కీమ్లోని ఇతర నిబంధనల ప్రకారం వర్తించేటటువంటి సుమారు 67 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, ఇతర ప్రయోజనాలు పోలీసు ధృవీకరణ తర్వాత తుది ఖాతా సెటిల్మెంట్గా త్వరలోనే చెల్లించబడతాయి అని వివరణ ఇచ్చింది. అగ్నివీర్ కుటుంబానికి మొత్తం పరిహారం సుమారుగా 1,65,00,000 రూపాయలు ఉంటుందని మిలిటరీ అధికారులు వివరణించారు. మరణించిన వీరులకు చెల్లించాల్సినటువంటి పారితోషికం అగ్నివీరులతో సహా మరణించినటువంటి అందరి సైనికుల తదుపరి బంధువులకు త్వరగా చెల్లించబడుతుంది అని భారత ఆర్మీ వివరించింది. భారత ఆర్మీపై పార్లమెంట్లోనే ఇంత పచ్చి అబద్ధం ఆడినటువంటి రాహుల్ గాంధీ క్షమాపణ చెప్తారా? దీనిని సీరియస్గా తీసుకున్న ఢిల్లీ ఎంపీ బాన్సురీ స్వరాజ్ రైతులకు ప్రభుత్వం చెల్లిస్తున్న ఎంఎస్పీ విషయంలో కూడా, అగ్నివీరులకు ఇస్తున్న పరిహారం విషయంలో కూడా రాహుల్ పార్లమెంట్లో అబద్ధాలు చెప్పి పార్లమెంట్ను తప్పుదోవ పట్టించారు. రాహుల్పై తగిన చర్యలు తీసుకోవాలి అని ఆమె స్పీకర్కు నోటీస్ ఇచ్చారు.